రాయలవారి జీవితంలోకి రంగనాయకి. విజయనగరంలో రాయలవారి జన్మదినోత్సవ సంబరాలు వైభవంగా జరిగాయి. ఎందరో కవులు, కళాకారులు తమ ప్రతిభని ప్రదర్శించి సత్కారాలు అందుకున్నారు. ఆ వేడుకల్లో భాగంగా రంగనాయకి అనే నర్తకీమణి అందచందాలు, హావభావ విన్యాసాలు అందర్నీ ఆకట్టుకున్నాయి. రంగనాయకి వినయ విధేయతలు వలకబోస్తూ, ప్రభు, తమరు రసికశిఖామణులని సరసులని విని తమ జన్మదినోత్సవంలో నా నాట్యకళా ప్రావీణ్యాన్ని ప్రదర్శించి తమ అనుగ్రహాన్ని పొందాలని గంపెడాశతో వచ్చాను. తమ సెలవైతే అంటూ క్రీగంట రాయలవారి వైపు కవ్వింపుగా చూసింది ఆమె. రాయలవారు ఆమె సౌందర్యానికి ముగ్ధులవుతూ, అవశ్యం, నీ ఆశ అడియాస కానివ్వం అన్నారు నవ్వుతూ. ఆశ అడియాస అన్న మాటల్లో నిగూఢార్థం ధ్వనించి ఉలిక్కిపడ్డాడు రామకృష్ణుడు. రంగనాయకి మాటలు హావభావాల్లో ఏదో అంతరార్థం ఉంది అన్న అనుమానం అతడికి కలిగింది. అంతలో రంగనాయకి నృత్యం ప్రారంభించింది. ఆమె నాట్యకళా ప్రావీణ్యానికి సభికులు ముగ్ధులవుతూ పలుమార్లు హర్షధ్వానాలు చేశారు. రాయలవారైతే తమ హావభావాలతో ప్రదర్శన జరిగినంతసేపు ఆమెను ప్రోత్సహిస్తూనే ఉన్నారు. ఎట్టకేలకి సభికుల కరతాళ ధ్వనుల మధ్య నాట్యం ముగిసింది. రాయలవారు ఆమె వైపు మోహపు చూపులతో చూస్తూ, శభాష్, నీ నాట్యంతో మా అభిమానాన్ని చూరగొన్నావు. నిన్ను ఘనంగా సత్కరిస్తాం. నువ్వు కోరినంత ధనమిస్తాం, అడుగు అన్నారు. రంగనాయకి చిరు గర్వంతో మందహాసం చేసి, ఈ రంగనాయకిని కొనగల రాజులు ఈ ధరాతలం మీద ఉన్నారా అంది. రాయలవారి అహం దెబ్బతిని, రాయలు మాటంటే మాటే, కోరుకో అన్నారు. రంగనాయకి మళ్లీ మందహాసం చేసి, మీరు బలవంతం చేస్తున్నారు కాబట్టి కోరుకుంటున్నా. బలిష్ఠుడైన వ్యక్తి ఏనుగుపై నిలిచి బంగారు నాణెం పైకి విసిరితే ఎంత బంగారం వస్తుందో అంత ఇప్పించండి అంది. అంతే. ఆమె కోరిక విని రాయలవారితో పాటు యావన్మంది నిశ్చేష్టులయ్యారు. రాయలవారు మాట ఇచ్చేశారు. ఇప్పుడెలా? ఏం ప్రభు, కోరుకోమన్నారు, కోరుకున్నాను, తీరుస్తారా అడిగింది రంగనాయకి పరిహాసంగా. రాయలవారి పరువు గంగపాలవుతున్న ఆ తరుణంలో రామకృష్ణుడు చప్పున లేచి, ఓస్, అదెంత పని? ఈ మాత్రం దానికి ప్రభువులు వారెందుకు? వారి తరపున నేనే తీరుస్తా అని పలికి, ప్రభు, ఏనుగుని ఒక బంగారు నాణాన్ని తెప్పించండి అన్నాడు. రాయలవారి సైగనందుకొని సభలోకి ఏనుగును తీసుకువచ్చారు. బలిష్ఠుడైన వ్యక్తిని ఏనుగు మీద నిలబెట్టి బంగారు నాణెం అతని చేతికిచ్చారు.
రామకృష్ణుడు ఆ వ్యక్తి వైపు చూస్తూ, భీమబల, ఆ నాణాన్ని నీ శక్తి కొద్దీ పైకెగరెయ్యి అన్నాడు. బలిష్ఠుడు శక్తి కొద్దీ నాణాన్ని పైకి విసిరాడు. నాణెం ఆకాశమంత ఎత్తు ఎగిరి అక్కడ్నించి తలతలా మెరుస్తూ క్రిందికి జారింది. నేల మీద పడబోతున్న ఆ నాణాన్ని రామకృష్ణుడు చప్పున వడిసి పట్టుకుని, రంగనాయకి, నీ కోరిక ప్రకారం పైకి విసరబడిన ఈ బంగారు నాణెం ఇదొక్కటే క్రిందికి దిగివచ్చింది. దీనితో పాటు దీని అమ్మ, అమ్మమ్మ, బంగారం గింగారం ఏదైనా వచ్చి ఉంటే ఆ వచ్చిందంతా నీ సొంతం, ఈ బంగారు నాణెం నా సొంతం అన్నాడు వెక్కిరింతగా. అంతే, రంగనాయకి మొహం అవమానంతో జేవురిస్తుంటే రాయలవారి పరువు నిలిపిన రామకృష్ణుణ్ణి అందరూ అభినందించారు. రామకృష్ణుడు అనుమానించినట్లుగానే రంగనాయకి వ్యామోహంలో పడిపోయారు రాయలవారు. తమ అంతఃపురాన్ని వదిలి రంగనాయకి మందిరంలో కాపురం పెట్టేశారు. తమ ఏకాంతానికి భంగం కలిగించే వారెవరికైనా దేశ బహిష్కారం తప్పదని తాకీదు జారీ చేశారు రాయలవారు. రాయలవారి దర్శన భాగ్యం వారి ఆంతరంగికులకు కూడా కరువైపోయింది. రంగనాయకి మందిరంలో అడుగుపెట్టిన నాటి నుంచి రాయలవారు బయట ప్రపంచాన్ని చూడ్డమే మానేశారు. ఈ పరిస్థితులన్నీ ఎక్కడికి దారితీస్తాయేమోనని భయపడ్డారు అప్పాజీవారు. మరోవైపు రాయలవారి నిరాదరణకి తట్టుకోలేక రాణి అన్నపూర్ణాదేవి అనారోగ్యం పాలయ్యారు. రాజ్యంలోని పరిస్థితులన్నీ తెలుసుకున్న బహమనీ సుల్తానులు యుద్ధ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. సుల్తానులంతా ఏకమై హఠాత్తుగా దండయాత్ర చేస్తే అట్లాంటి విపత్కర పరిస్థితుల నుంచి రాజ్యాన్ని రక్షించుకోవాలంటే రాయలవారు ఆ మాయలాడి ఉచ్చులోంచి బయటకు రావాలి. కాని అలాంటి ప్రయత్నం చేసిన వారెవరైనా రాయలవారి ఆగ్రహానికి గురికాక తప్పదు. అది తెలిసి తెలిసి ఎవరు ప్రాణాలకు తెగిస్తారు? అప్పాజీ వారు వారిస్తున్నా వినకుండా రాయలవారిని కలుసుకోవటానికి రంగనాయకి మందిరానికి వెళ్లారు రామకృష్ణులు. మందిర ద్వారం వద్ద కావలి భటులు అతన్ని నిరోధించారు. మూర్ఖులారా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎలాంటి చోటనైనా తమని కలుసుకునే అధికారం నాకు రాయలవారు ఇచ్చిన సంగతి మీరు మర్చిపోయారా? నన్ను ఆపడం హరిహర బ్రహ్మాదులకైనా తరం కాదు. తెరవండి ద్వారాలు అని అరుస్తూ తలుపు నెట్టుకుని లోపలికి ప్రవేశిస్తూ ప్రభూ ప్రభూ అంటూ బిగ్గరగా గొంతు చించుకొని కేకలు పెట్టాడు రామకృష్ణుడు. అతడి అరుపులకి మందిరం అంతా హోరెత్తిపోతుంటే రంగనాయకి గబగబా వచ్చి అతన్ని చూసి, ఓహో తమరా, ఎందుకొచ్చారు అడిగింది వెటకారంగా. ఆమెకు సమాధానం చెప్పకుండా లోపలికి చూస్తూ ప్రభూ ప్రభూ అంటూ మళ్లీ బిగ్గరగా అరిచాడు రామకృష్ణుడు. ఆ అరుపులకి రాయలవారు వస్తూనే అతణ్ణి చూస్తూ, మా ఏకాంతానికి భంగం కలిగిస్తే కఠినమైన శిక్ష తప్పదని తెలియదా మీకు అని ప్రశ్నించారు.
రామకృష్ణుడు తల ఊపి, రాక తప్పలేదు ప్రభు. రాజ్యంలో శాంతి భద్రతలు ఆందోళన కలిగిస్తున్నాయి. శత్రువులు దొంగదెబ్బ తీయడానికి ముందుకొస్తున్నారు. రాజ్యాన్ని కాపాడాల్సిన రాజు భోగందాని మత్తులో మునిగి తేలుతుంటే రాజుని మేల్కొలపడానికి రాక తప్పలేదు అన్నాడు గంభీరంగా. రంగనాయకి ఉక్రోషపడుతూ, చూశారా, మీ సమక్షంలోనే నన్ను భోగందానివంటూ అవమానించిన ఈ వదరుబోతుని శిక్షించలేరా అని రెట్టించింది. రాయలవారు ఆగ్రహంతో పళ్ళు కొరుకుతూ, రామలింగ, మేము అభిమానంతో ఇచ్చిన చనువుని దుర్వినియోగం చేసుకున్నావు. మా ఆజ్ఞాధిక్కారానికి పాల్పడిన నీకు మా రాజ్యంలో చోటు లేదు. పో, జన్మలో మళ్లీ నీ ముఖం మాకు చూపించుకు అని ఆదేశించారు. రామకృష్ణుడు చేతులు జోడించి, నా మనవి విన్నవించాను. నేను వచ్చిన పని పూర్తయింది. ఇహ చర్య తీసుకుంటారో లేదో మీ విఘ్నతకే వదిలిపెడుతున్నా, సెలవు అని వెనుతిరిగాడు. ఆ మాటలు విని నిశ్చేష్టులయ్యారు రాయలవారు. అది గమనించి ఆలోచనతో తల పంకించింది రంగనాయకి. రాయలవారి ఏకాంతాన్ని భగ్నం చేస్తూ మహాప్రభు మహాప్రభు అని బిగ్గరగా రోదిస్తూ పరిగెత్తుకు వచ్చింది అంతఃపుర పరిచారిక. ఆమె గొంతు వింటూనే రాయలవారు శయనమందిరంలోంచి బయటికి వచ్చారు. పరిచారిక అభివాదం చేస్తూనే, ప్రభూ, రాణి అన్నపూర్ణాదేవి వారి ఆరోగ్యం విషమించింది. రాజవైద్యులు పెదవి విరిచారు. తమకి ఆఖరి చూపులైనా దక్కుతాయో లేదో అంటూ బావురుమంది. రాయలవారు వెంటనే అంతఃపురానికి బయలుదేరారు ఆందోళనగా. వారి వెనకే పరిచారిక ఏడుస్తూ పరిగెత్తింది. ఆ హడావిడి ఏమిటో తెలుసుకోవటానికి రంగనాయకి బయటికి వచ్చేలోపే రాయలవారు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన ప్రభువులు తిరిగి ఆ మందిరానికి రాలేదు. ఏం జరిగిందో తమకు తెలియదని ముక్తసరిగా జవాబు చెప్పారు కాపలావాళ్లు. ఆ రాత్రికి రాత్రి కాపలావాళ్లు మారిపోయారు. తన స్వంత పనిమీద బయటికి వెళ్లబోయిన రంగనాయకిని వారిస్తూ, తమరు ఈ మందిరంలోంచి వెళ్లడానికి వీల్లేదు, ఇది రాజాజ్ఞ అని చెప్పారు. ఆ ఆజ్ఞ విని విస్తుపోయింది రంగనాయకి. రాయలవారు మాట మాత్రమైనా చెప్పకుండా మాయమైపోయారు. తెల్లారేసరికి ఆజ్ఞలు అధికారాలు పుట్టుకొచ్చాయి. ఎవరు దీనికి కారకులు? రాయలవారా? అప్పాజీవారా? కాదు, వారై ఉండరు. మరి ఎవరై ఉంటారు? రంగనాయకికి చప్పున గుర్తొచ్చాడు అప్పుడు రామలింగడు. అవును, అతడే. ఈ ఎత్తుగడ అతనిదే. ఆనాడు రాజసభలో ఒక్క బంగారు నాణంతో తనని అవమానించాడు. మొన్నటికి మొన్న రాజాజ్ఞ ధిక్కరించి ఈ మందిరంలో అడుగుపెట్టి రాయలవారిని హెచ్చరిస్తూనే అతడు తన వైపు చూసిన ఆ చూపు, ఇహ తాను ఆ మందిరంలో ఉండటం కాదు కాదు, ఆ రాజ్యంలోనే ఉండటం తనకి క్షేమం కాదు. వెళ్ళిపోవాలి, తప్పించుకొని వెళ్ళిపోవాలి. కాని ఎలా అనుకుంది. అలాంటి భయాందోళనల మధ్య రంగనాయకి ఒంటరిగా ఆ మందిరంలో బందీ కాని బందీ అయిపోయింది. ఒకరోజు రంగనాయకిని కలుసుకోవడానికి బంధువులమంటూ ఇద్దరు వ్యక్తులు వచ్చారు.
ఆవిడ గారిని బయటికి పంపడానికి వీల్లేదు చెప్పారు కాపలావాళ్లు. బంధువులు బ్రతిమిలాడిన మీదట వంద బంగారు కాసులు నజరానా స్వీకరించి, ఆవిడ రారు, మిమ్మల్ని లోపలికి వదులుతాం, కాసేపు మాట్లాడుకుని వచ్చేయండి, జాగ్రత్త, విషయం బయటికి పొక్కితే ప్రాణాలు పోతాయి అని హెచ్చరించి ఆ బంధువుల్ని లోపలికి వదిలారు. వాళ్ళని చూడగానే రంగనాయకికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఒకడు ఆమెను సమీపించి, రాయల నుంచి వాళ్ల చతురంగ బలాల వివరాలు ఏమైనా రాబట్టేవా అని అడిగాడు. రంగనాయకి తల అడ్డంగా తిప్పి, లేదు, రాయలు మహామొండి ఘటం, ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా తన గజబలగం అశ్విక బలగం గురించి ఒక్క ముక్కైనా చెప్పాడు కాదు. ఆ వివరాలు తెలియకుండా కయ్యానికి కాలు దువ్వడం బహమనీ సుల్తానులకి మంచిది కాదు అని చెప్పింది ఆమె. రెండోవాడు నవ్వి, ఫికర్నై, ఢిల్లీ పాదుషావారు మనకి బాసటగా వారి ఏనుగుల్ని పంపిస్తున్నారు. ఆ ఏనుగులతో ఢీకొట్టిస్తే విజయనగరం కోట తుక్కుతుక్కు అయిపోతుంది అన్నాడు. మరుక్షణం అచ్చా అంటూ చిన్నగా నవ్వు వినిపించింది. ముగ్గురూ ఉలిక్కిపడి తలలు తిప్పిచూశారు. బంగారు కాసులు నజరానాగా తీసుకున్న కాపలాభటుడు నవ్వుతూ, ఏనుగులతో ఢీకొట్టిస్తే తుక్కు తుక్కు అయిపోవటానికి మావి మీ సుల్తానులు ఖిల్లాలనుకున్నావా అన్నాడు తన మారువేషం తీసేస్తూ. అతడు రామలింగడు. అతని వెనుక మహామంత్రి అప్పాజీవారిని రాజభటుల్ని చూడగానే రంగనాయకి భయంతో కెవ్వున ఆక్రందిస్తూ కుప్పకూలిపోయింది. రామలింగడు ఆమె మీదకి వంగి, ఢిల్లీ నుంచి ఏనుగులు వస్తున్నాయా, ఎలా వస్తాయో చూస్తా అన్నాడు హేళనగా. రంగనాయకి గుట్టు రట్టు చేసి రామలింగణ్ణి అభినందించిన మహామంత్రి అప్పాజీవారు ఆ మరుక్షణమే తీవ్ర ఆందోళనా మనస్కులయ్యారు. రామలింగడు ఆయన వైపు సందిగ్ధంగా చూస్తూ, ముప్పు తప్పింది కదా అప్పాజీ, తమకి ఆందోళన ఎందుకు అని అడిగాడు. అప్పాజీవారు అతడి వైపు సూటిగా చూస్తూ, అసలు ముప్పు ఇప్పుడే ముంచుకు రాబోతోంది నాయనా. బాబరు పాదుషావారి గజబలం వచ్చి బహమనీ సుల్తాన్లకి బాసటగా నిలిస్తే మన బలగం వారిని ఎదిరించడం అనుకున్నంత సులభం కాదు. పాదుషావారి గజాలు చురుగ్గా ముందుకు వస్తున్నాయని మన వేగులు వర్తమానం పంపుతున్నారు. ఆ గజాలు బహమనీ సుల్తానులకి చేరితే అని అసంపూర్తిగా తమ వాక్యాన్ని ముగించారు అప్పాజీ. రామలింగడు సాలోచనగా తల పంకిస్తూ, గజబలం బహమనీ సుల్తానులకి చేరితే కదా అన్నాడు. అప్పాజీవారు ఉలిక్కి పడుతూ, రామలింగా అన్నారో ఆందోళనగా. రామలింగడు తల పంకిస్తూ, చేరనివ్వను అప్పాజీ, నా కంఠంలో ప్రాణం ఉండగా ఢిల్లీ వారి గజబలాన్ని బహమనీ రాజ్య పొలిమేరల్లో కూడా అడుగుపెట్టనివ్వను. మన దైవం విరూపాక్షుడి మీద ఆన ఒంటరిగా ఢిల్లీ పాదుషా వారిని సమీపిస్తాను. నా సమయస్ఫూర్తి చాతుర్యంతో బాబర్ పాదుషా వారిని మెప్పిస్తాను. ఈ ముప్పు తప్పించడానికి అవసరమైతే నా ప్రాణత్యాగమైనా చేస్తాను. అమ్మలగన్న అమ్మ జగదాంబ దయతో కార్యసిద్ధికి సర్వశక్తులు ఒడ్డుతాను. అప్పాజీ, ఈ క్షణమే నా ఢిల్లీ ప్రయాణం అన్నాడు కృతనిశ్చయంతో.
అష్టకష్టాలు పడి ఢిల్లీ చేరుకున్న రామలింగడు వృద్ధ ముసల్మానులా వేషం వేసుకుని రహదారి పక్కనే ఉన్న చెట్టు కింద రాముడు విగ్రహాన్ని పెట్టుకుని బాబర్ పాదుషా వారి రాక కోసం ఎదురు చూడసాగాడు. ప్రతిరోజు ప్రాతకాలంలో బాబర్ వారు ఆ మార్గంలో వ్యాహ్యాలికి వస్తారు. అలా నిర్ణీత సమయానికే బాబర్ వారు అశ్వం మీద ఇద్దరు అంగరక్షకులతో సహా వస్తూ ఉండటం గమనించి రామలింగుడు తల తిప్పుకుని రామ్ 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 అంటూ రామనామం జపించసాగాడు. బాబర్ పాదుషావారు వస్తూనే చెట్టు క్రింద రాముడి విగ్రహాన్ని, దాన్ని పూజిస్తున్న వృద్ధ ముస్లింని చూసి ఆగి, ఏం బాబా, నువ్వు చూస్తే ముస్లింలా ఉన్నావు, హిందూ దైవం రాముణ్ణి పూజిస్తున్నావేం అని అడిగారు ఆశ్చర్యంగా. రామలింగడు సలాము చేస్తూ, మా బాబర్ పాదుషావారి పాలనలో హిందూ ముస్లింలు సమానం. అందుకే మా పాదుషావారిని చల్లగా చూడమని హిందువుల రాముణ్ణి పూజిస్తున్నాను అని చెప్పాడు. పాదుషావారు ఉత్సాహంతో శభాష్ బాబా శభాష్ అన్నారు. ఆ మాటల్లోని సంకేతాన్ని అర్థం చేసుకుని అంగరక్షకుడు రెండు డబ్బు సంచుల్ని రామలింగడి మీదికి విసిరాడు. రామలింగడు ఆ డబ్బుని కళ్ళకద్దుకుంటూ, మా బాబరు వారి పాలనలో హిందూ దేవుణ్ణి ప్రార్థిస్తేనే రెండు సంచులు లభించాయి. అదే అల్లాని ప్రార్థిస్తే ఇంకెంత కరుణిస్తాడో అన్నాడు. పాదుషావారు మళ్లీ శభాష్ అన్నారు. మళ్లీ రెండు సంచులు విసిరాడు అంగరక్షకుడు. రామలింగుడు మళ్లీ సలాము చేస్తూ, మా బాబరు వారి పాలనలో రాముడైనా రహీమైనా ఒకే విధంగా కరుణిస్తారు. మత సామరస్యం పాదుషావారి ఏలుబడిలో వెల్లివిరుస్తోంది అన్నాడు. పాదుషావారు మరింత ఉత్సాహంగా సెహ్బాష్ అన్నారు. డబ్బు సంచులు అయిపోయినట్లు సైగ చేశాడు అంగరక్షకుడు. రామలింగడు నవ్వుతూ, మా బాబరు వారి రాజ్యంలో రాముడు రహీము దయాసముద్రులే. కాని అప్పుడప్పుడు దయాసముద్రులైన మా బాబరు వారి హృదయంలో దయ ఇంకిపోతుంటుంది, నిరపరాధులకి దండన పడుతుంటుంది అన్నాడు. పాదుషావారు ఉలిక్కిపడి, ఏం మాట్లాడుతున్నావు దాదా, మా పాలనలో నిరపరాధులకి దండన అని ప్రశ్నించారు. కాదా జహాపన, విజయనగరం ప్రజలు మీకేం అపకారం చేశారు? విజయనగరం ప్రభువులు కూడా హిందూ ముస్లిం సమానత్వం పాటిస్తూ మిమ్మల్ని మీ పరిపాలనని ఆదర్శంగా తీసుకున్నారే. అలాంటి వారి మీదకి బహమనీ సుల్తానుల చెప్పుడు మాటలు నమ్మి తమ గజబలాన్ని పంపడం అధర్మం కాదా? దయార్ద్ర హృదయులైన తమరు నిరపరాధులైన మమ్మల్ని దండిస్తారా? బాబరు వారి వద్దనే న్యాయం జరక్కపోతే ఇహ మేము ఎవరికి మొరపెట్టుకోవాలి జహాపన అన్నాడు రామలింగడు ఆవేదనగా.
బాబరు వారు నివ్వెరపోయి అప్పటికప్పుడు వివరాలన్నీ తెలుసుకుని, మా పాలనలో ధర్మానికే ప్రాధాన్యత, జరిగిన పొరపాటికి చింతిస్తున్నాం, మా గజబలం మొత్తం వెనక్కి తిరిగి రావాలని ఆదేశిస్తున్నాం అన్నారు. రామలింగుడు సంతోషంతో సలాం చేస్తూ, మా రాముడు మీ రహీముడు ఎక్కడో లేడు జహాపన, మీలోనే ఉన్నాడు, సలాం సలాం జహాపన అన్నాడు కృతజ్ఞతలతో. ఆ మరుక్షణమే బాబర్ పాదుషావారి వేగులు ఆఘమేఘాల మీద ప్రయాణం చేసి గజదళ అధిపతులకి పాదుషావారి ఆదేశాన్ని తెలియజేశారు. అంతే, ఢిల్లీ పాదుషావారి గజబలం వెనక్కి మళ్ళింది. ఆ వార్త విన్న బహ్మనీ సుల్తానుల మొహాలు పాలిపోయాయి. కథ సమాప్తం.